Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నా బర్త్డే 2 డేస్ సెలబ్రేట్ చేసుకుంటున్నానని. సో ఇది వచ్చేసి డే 2 అన్నమాట. ఎవ్రీ ఇయర్ కూడా 2 డేస్ చాలా గ్యాప్ ఎక్కువ వచ్చేది. కానీ ఈ ఇయర్ అయితే ఫస్ట్ డేట్స్ వైజ్ బర్త్డే, ఆ తర్వాత నెక్స్ట్ ఈ బర్త్డే వచ్చింది. రెండు పక్క పక్క రోజులు వచ్చాయి. నాకైతే చాలా స్పెషల్గా అనిపించింది. 2 బర్త్డేస్ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటానంటే డేట్స్ వైజ్ వచ్చేసి డిసెంబర్ 1 నా బర్త్డే. కానీ మా మమ్మీ తిథుల ప్రకారం నా బర్త్డే సెలబ్రేట్ చేసేది. నా సాటిస్ఫాక్షన్ కోసం డేట్స్ వైజ్ చేసుకునేదాన్ని. తిథుల ప్రకారం అయితే కార్తీక మాసం అయిపోయాక పోలీస్ వర్గానికి వెళ్ళొద్దు కదా, సో ఆ రోజు నా బర్త్డే అన్నమాట. ఆ పూజ అయ్యాక మా మమ్మీ నా బర్త్డే అని చెప్పి పంతులు గారి చేత బ్లెస్సింగ్స్ అయితే ఇప్పించేది. సో అలా నా బర్త్డే అయితే 2 డేస్ జరిగాయి ఎవ్రీ ఇయర్ కూడా. అందుకని మా మమ్మీ ఎవ్రీ ఇయర్ ఆ బర్త్డే అయితే సెలబ్రేట్ చేసేది. మా మమ్మీ కూడా తిథుల ప్రకారమే బర్త్డే సెలబ్రేట్ చేసుకునేది. సో నాకు కూడా అలాగే తిథుల ప్రకారమే బర్త్డే సెలబ్రేట్ చేసేది. కానీ నేనేమో డిసెంబర్ 1కి కొత్త బట్టలు కట్టుకుని ఫ్రెండ్స్కి చాక్లెట్స్ పంచి కేక్ కట్ చేసి అలా నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకునేదాన్ని. మా మమ్మీ సాటిస్ఫాక్షన్ కోసం ఇలా తిథుల ప్రకారంగా కూడా నా బర్త్డే అయితే ఇప్పటికీ సెలబ్రేట్ చేసుకుంటాను. అలా ఈ ఇయర్ డిసెంబర్ 1కి వైజాగ్ వెళ్ళాం కదా, డిసెంబర్ 2 వచ్చేసి పోలీస్ వర్గానికి వెళ్ళిన రోజు, ఆ రోజు కూడా నా బర్త్డే అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఈ కేక్ వచ్చేసి మా వల్లి చెల్లి, హేమ చెల్లి అయితే ప్లాన్ చేశారు. ముందు రోజు మేము వైజాగ్ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. సరే నెక్స్ట్ డే కూడా నా బర్త్డేయే కదా అని ఇలా నెక్స్ట్ డే అయితే కేక్ కట్ చేస్తున్నాం. ఆ రోజు అనుకోకుండా అత్తమ్మ వాళ్ళు అండ్ అలానే వదిన వాళ్ళు కూడా వచ్చారు.
ఎవరు హ్యాపీ బర్త్డే? ఎవరు తీసి తిని?
Happy birthday to you.
బుద్ధాలుగా మొక్కలు
పిల్లలు ముగ్గురు కూడా మంచి హడావిడి చేశారు. యాక్చువల్లీ ముందు రోజే మా హస్బెండ్ ఆన్ the వేలో ఏదైనా కేక్ తీసుకుని కట్ చేపిద్దాం అనుకున్నారు. కానీ ఆ రోజు అసలు టైం కుదరలేదు. అండ్ అలానే క్లైమేట్ కూడా అంత సపోర్ట్ చేయలేదు. మా హస్బెండ్ కూడా మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఈవినింగ్ వచ్చేటప్పుడు తనే డ్రైవింగ్ కదా, సో ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఇంకా సరేలే తర్వాత చూద్దాం అన్నట్టుగా అనుకున్నాం. ఇంటికి వచ్చేసరికి ఇలా మా వల్లి చెల్లి అలా అయితే కేక్ కటింగ్ ప్లాన్ చేశారు.
వైజాగ్ నుంచి ఇంటికి రీచ్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయిందని ఇలా నెక్స్ట్ డే అయితే కేక్ కట్ చేశాను. చాలా బాగా అనిపించింది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. నాన్న, నానమ్మ, వల్లి చెల్లి ముగ్గురు కేక్ కటింగ్ అప్పుడు మిస్ అయ్యారు. మిగతాదంతా కూడా చాలా బాగా జరిగింది.
ఆ రోజు
లంచ్కి ఫుడ్ అంతా కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం. అత్తమ్మ కొన్ని కర్రీస్ ప్రిపేర్ చేసి తీసుకొస్తా అన్నారు, కానీ అసలే వద్దని చెప్పి మొత్తం ఇంట్లోనే చేద్దాం అనుకున్నాం. నేను కొన్ని కర్రీస్ అయితే ప్రిపేర్ చేశాను. బిర్యానీ అండ్ అలానే సేమియా పిన్ని ఇంటి దగ్గర ప్రిపేర్ చేసి తీసుకువచ్చింది. అలా లంచ్లోకి చాలానే ఐటమ్స్ అయ్యాయి.
ఇలా కేక్ కటింగ్
కటింగ్ కంప్లీట్ అయిపోయాక ఒక్కొక్కరు వచ్చి కేక్ అయితే పెడుతున్నారు అండ్ హ్యాపీ బర్త్డే విషెస్ కూడా చెప్తున్నారు. ఆ రోజు birthdayvlog అంతా కూడా హేమ చెల్లె షూట్ చేసింది. తను ఆ రోజు స్కూల్ అయితే మాన్పించేసాం అండ్ అలానే కాశ్మీర్ కూడా స్కూల్ మాన్పించేసాం. ఇలా కేక్ కటింగ్ అండ్ అలానే అత్తమ్మ మావయ్య వాళ్ళు, వదిన వాళ్ళు అందరూ వస్తున్నారని కేక్ కటింగ్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇలా బ్లెస్సింగ్స్ కూడా తీసుకుంటున్నాను.
అత్తమ్మ మావయ్య
గారు మా హస్బెండ్ అక్షంతలు వేసాక ఇలా అన్నయ్య వదిన దగ్గర కూడా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ముందు రోజు మా డాడీ వాళ్ళ చేత ఆర్కే బీచ్లో వేయించుకున్నాను అక్షంతలు. అది నాకు చాలా బాగా గుర్తుండిపోద్ది. సో అదైతే వీడియో క్లిప్స్ తీయలేదు.
ఇంక ఇది వచ్చేసి
వల్లి చెల్లి నా బర్త్డేకి ఇలా సిల్వర్ బ్రాస్లెట్ గిఫ్ట్ చేసింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ ఇయర్ బర్త్డే మొత్తంలో వల్లి చెల్లిని చాలా మిస్ అయ్యాను. ఎవ్రీ బర్త్డేకి తను ఖచ్చితంగా ఉండేది, కానీ ఈ ఇయర్ వైజాగ్ వెళ్ళడంతో తనైతే చాలా మిస్ అయిపోయాను.
I think
ఇదే ఫస్ట్ ఇయర్ తను నా బర్త్డే రోజు నాతో పాటు లేకుండా ఉన్నది. ఎప్పుడు నా బర్త్డేకి తను నాతోనే ఉండేది. ఈ ఇయర్ మట్టికి అసలు కుదరలేదు.
ఇంక ఇది వచ్చేసి.
పిన్ని డాడీ వాళ్ళు నా కోసమని గ్రైండర్ తీసుకుంటున్నారు. మా ఇంట్లో గ్రైండర్ లేదు. సో ఇలా అన్నయ్య వాళ్ళ షాప్కి తీసుకువెళ్ళి నాకు తెలియకుండా ఏదో ఐటెం తీసుకుందామని తీసుకువెళ్ళి నా కోసమని గ్రైండర్ తీసుకుంటున్నారు. మా ఇంట్లో గ్రైండర్ లేదు. మా హస్బెండ్ ఎప్పటి నుంచో తీసుకుందాం అంటున్నారు, కానీ నేనే ఇప్పుడంతా యూజ్ ఏముందని అలా పోస్ట్పోన్ చేస్తూ వచ్చాను. ఫైనల్గా మా డాడీ వాళ్ళు అయితే నా కోసం నా బర్త్డే గిఫ్ట్ చేశారు. మా హస్బెండ్ వచ్చేసి నాకు కొంచెం క్యాష్ అయితే గిఫ్ట్ చేశారు. ఎంత ఏంటి అనేది నేను ఈ వ్లాగ్లో అయితే చెప్పను. దాంతో నేను ఒక ఐటెం తీసుకుందాం అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఆ ఐటెం కనుక తీసుకుంటే అప్పుడు ఆ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో ఇది నా birthdays vlogs. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World 2021. ఇదే మంత్లో డిసెంబర్ 10th మా హస్బెండ్ బర్త్డే అండ్ అలానే 19th మా పాప బర్త్డే. అవి కూడా బాగా జరగాలని ముందుగానే బ్లెస్ చేయండి. Bye bye.